గీడ కూకున్నావేం రా ఒక్కనివే?
ఇటు వేయండిరా మనోడు, ఇటు వేయండు. వాడు వచ్చేదాకా అని కూకున్నా, వాడు గీటే వేయండు వస్తా అన్నాడు. బండి ఇద్దరు వచ్చినాం. వాడు వస్తున్నాడు.
వస్తాండి అట్నా?
ఇటు ఎటు వేయరు మరి, ఇటు ఒకరి
లేదు ఎట్లేదు, అట్లా పడి తిరిగి వచ్చినాం.
మీరు ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు
మందాపితో అరగల
గవి ఉంటే గీడెందుకు రా వయసులో వాళ్ళ నుంచి వాడు తాగిపిస్తా తాగిపిస్తా అంటే అటే వీకిండు వాడు.
అందుకే నేను
పైసలు లేవురా, పని ఏం లేదు, పైసలు లేవు,
అంత ఆగమైతుంది పో బతుకంత.
అంత ఆగమాగం ఉన్నది. అరే మరి వాడు అటు వాయ కదరా, వాడు వచ్చినాక మరి వాడిని లేపుదాం ఇవాళ. లేపి వాడిని మందు తాగబెట్టుదాం,
ఏ గట్టిగా లేపుడే ఇలా లేపుదాం
వానికి వానికి
తాగేటట్టు చేద్దాం.
మెల్లగా గట్టిగా లేపుదాం.
గుడ్డ వాడు మంచిగా ఉన్నాడు, పైసలు వాని దగ్గర
ఉత్తనే లేస్తాడు జరసేపు
వాడిని జర్ర
ఉన్నాయి.
ఎట్లా అంటే ఏదో ఒకటి అని అనుకో, ఉత్తనే లేస్తాడు, అన్ని సెట్ చేస్తాడు.
లేపినామనుకో వాడే తీసుకొస్తాడు.
ఇలా
వానికి
ఇలా సెడి చేద్దాం రాత్రికి.
ఇలా మొత్తం గాలం వేసుడే.
మనిషికి యాభై వేసినా సరే వానికి తాగిపిద్దాం ఫస్ట్.
ఫస్ట్ మనం మంచిగా యాభై వేసుకుందాం,
వానికి ఫస్ట్ ఒక బీర్ తాగిపియాలి, వెనక సీరు వాడే లేస్తాడు.
వాడి వాడేలేస్తాడు ఇక మందుకు సెట్ చేద్దాం.
తర్వాత లేస్తాడు అంతే. మనిషికి మనం వేసుకొని సెట్ చేద్దాం.
మరి ఎన్ని రోజులు అయితే తాగకుండా మనం ఏడుంటాం, మనం తాగబోతాం మరి అసలు.
నీ మనతో అయితే అంత ఆగమా ఆగమాగం అవుతుంది పానం అంతా.
గదే పైసలు లేక తాగుడు లేదు.
నాకు తినకుండా తినకుండా చేసేవారు.
హలో చెప్పే, గిన్నె ఊకున్నాం.
ఏడున్నారు? ఏం చెప్తారు?
ఏమున్నది ఏం లేదు, ఊకున్నాం.
దసరా దగ్గరికి వస్తుంది మరి, ఏం లేదా?
ఏం లేదా అంటే నువ్వే అటే పోతే మేము పట్టేదే దొంగ గొర్రెలు. ఏం లేదా అంటే ఉంటుంది, ఎందుకు ఉన్నది?
మరి మీరు ఎత్తరా తేరా? తేరా అంటే మరి ఇంకా చూస్తాం మేము.
ఏ మా చెప్తాం ఈసారి గట్టినే చెప్తాం, కానీ నువ్వు చెప్తే అయిపోయా.
ఇప్పుడేమున్నది మరి, రాత్రి తెరియాలా?
నువ్వు మరి భయానా కొడతావా? రాత్రి పట్టుకొస్తాం.
బాగా ఏం బాగా ఎందుకు వచ్చినాక ఇస్తుంది.
పైసలు పైసలు అయితే కొట్టు
ఫస్టే పైసలు కావాలి.
ఎంత కొట్టాలి?
కొట్టు ఐదు వేలు మరి ఏమైనా ఉంటే
గంత లేవు నా దగ్గర, కానీ రెండు వేలు కొడతా.
ఎన్నో కొన్ని కొట్టి మరి రాత్రి వచ్చినాక ఇద్దు. మరి ఇలా ఈసారి గట్టి గట్టిగానే పట్టుకొస్తాం. మరి నువ్వు రావాలి మరి ఆటో తీసుకొని.
ఏ మీరు అత్తరు కదా ఆడికి.
ఈ ఈసారి అంటే ఈ వరకు రెండు చేసినాం కానీ అవి చిన్న చిన్న చేసినాం. ఈసారి గట్టి చేస్తాం అనుకుంటున్నాం. దసరా మాకు కూడా ఖర్చులు ఉంటాయి కదా. నువ్వు ఆటో తీసుకొని వస్తే ఇక మేము మేము కూడా సైరా మీద చూసుకుంటాం, పట్టుకొస్తాం, ఆయన నీకు ఇస్తాం.
సరే సరే చూద్దాం వస్తుంది.
సరే.
ఎవరు ఇంతకుముందు ఫోన్ చేసింది?
వాడే మన బ్యా మనం దొంగ గొర్రెలు అమ్మేటోడు
ఏమో బెరగాడారా
మరి ఇన్ని రోజులు అప్పుడే పోయా
బేరగాడు వాడు. వాని దందా స్టార్ట్ అయింది, దసరా వచ్చింది ఇక.
దసరా వచ్చింది అందుకే
ఇప్పుడు సీజన్గా దసరాకు బేరం బాగా అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు వానికి అవసరం ఉన్నాయట. మొన్న చిన్న చిన్న దొంగతనాలు పడ్డాం కదా, అవి చిన్న చిన్న ఇచ్చిపెట్టి ఇప్పుడు పెద్ద గట్టినే పడతామని చెప్పిన.
చాలా ఇస్తామని చెప్పిపోయాను ఇక
మరి చాలా తీసుకురావాలి, మనం కూడా గట్టినే వేయాలి.
గట్టినే వేయాలి ఈసారి. ఇక
ఏమన్నా కొట్టమన్నా పోయినవరా మరి పైసలు
కొట్టిండు అన్న రెండు వేలు కొట్టిండు.
వచ్చిండా?
వీడిని లేపుదామనుకుంటే ఊపుదామనుకుంటే
ఈ అక్క మరి వీడిని లేపుదాము ఊపుదాము తాగిపిద్దాము అనుకుంటే మీ అంత పేలు అయిపోయిందిగా.
ఉత్తనే లేస్తాడు, ఇది లేస్తాడు, అది లేస్తాడు అంటే ఏం కట్టి పైసలు అయితే వచ్చినాయి, దావత్ అయితే సెట్ అయింది.
అడుగుతుంటే ఇక అనుకున్నది ఒకటి అయింది ఒకటి, అంతే.
ఎవరు లేపుతుంది, ఎవరు లేపుతుంది దావత్ అయితే సెట్ అయింది.
వాడిని మళ్ళీ నాడు సెడి చేద్దాం తీ. ఎటు పోయేది ఉన్నది, మనం ఒక దగ్గరనే ఉండేది.
అంతే.
ఇది కూడా కలిసి వచ్చింది కాలం మనకు. ఇది రాకపోతే వానే లేకపోదాము మరి.
ఇప్పుడు ఎట్లయినా దావత్ మనకు కావాల్సింది దావతు.
ఇక ఎటు పోయినవరైనా దించి అటే విక్తివి
ఆ చిన్న పని ఉండే పోయినా కానీ అది కాలేదు కానీ
నీ పని కుదర నీకు కుక.
దా దా కూసో.
చెప్పురి.
అయితే ఏమైంది ఇటు నువ్వు చెప్పురు అంటే నువ్వు దొరలెక్క పొంగగ్గర ఇట్లా
ఇప్పుడు
చెప్పే.
మన బిజినెస్ స్టార్ట్ అయింది. మన మన వాడు మళ్ళీ ఫోన్ చేసిండు,
వాడు బేరగాడు ఫోన్ చేసిండు మళ్ళా చేర్రా అని,
ఏమన్నాడు?
ఏమన్నా పట్టుకురమ్మన్నాడు.
తెమ్మన్నాడు, పట్టుకురమ్మన్నాడు ఇవాళ రాత్రి.
అయితే ఈసారి గట్టిగా పట్టుకొస్తామని చెప్పిన, మరి పసక్కు ఉండాలి మనది. ఇట్లా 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 నరకుడే ఇట్లా.
వేసేద్దాం ఏమన్నది, దొరకకుండా
మరి సైరం మీద పోవాలి, దొరికితే రాకుతారు మరి మనల్ని.
మంచిగా గట్టిగా
మరి ఒకసారి మరి చాలా రోజులు అడిగి పోక ఒకసారి చూసొద్దాం మరి పరిస్థితి
గనుకనే సైరం మీద చేయాలి పని.
ఒకసారి చూసి స్కెచ్
సాయ
ఏంది ఏం కదా అని.
చేస్తే జర మంచిగా ఉంటుందని
సాయంత్రం పూట సాయంత్రం పూట
ఇక అన్ని నువ్వు తెలిసినావు నువ్వే మరి పాపం.
మరి చాలా రోజులే కదా
ఒకసారి అట్లా పోయేద్దాం, బండ్ల మీద పోయి చూసేద్దాం మోక.
అడిదికి, చాలా రోజులే మనం మనం కూడా పోకు మరి.
చూసి వచ్చి రాత్రి సెట్ చేద్దాం.
స్కెచ్ చేయాలి పోయి ఆడికి ఏడెట్లుంటుందో.
అదే అదే అంటున్నాం మరి. ఇప్పుడు ఇదివరకు మనము ఆడికి గుంట పోయి ఇద్దాం అరవానికి బేరగానికి,
మరి దాని గటు కొడితే ఎట్లా
గదే
ఇప్పుడు అట్లా లేదు. ఈసారి భారీ స్కెచ్ చేస్తున్నాము, నువ్వే ఇడికి రావాలరా వేసుకొని వీకాలని చెప్పినాం.
గట్టిగా పట్టుడే గట్టిగా నూకాలి.
ఇంకంతే, దొరికితే మనం, దొరకపోతే దొరకం.
ఇగో
వస్తా అని చెప్పిండు.
దొరుకుతున్నాము వాని నూకాలి మొత్తం ఇట్లా నూకియాలి.
మొత్తం నూకేయాలి, మనకి ఏది తెలియదని చెప్పాలి. లేకపోయిందనుకో
దొరకపోతే
లేకపోతే
మన పైసలు
ఏ
ఇగో
తీసుకొని సపరేట్
దొరకకుంటే గట్టిగా
దొరకపోతే
రావాలి.
నలవాలి వాడిని. ఎట్లా రేట్ కింద వన్నా మీద వన్నా వాని నూకాలి.
రెండు రకాలుగా వాడినే నూకాలి
ఎట్లయినా వాడే బలి.
వాడే మరి
అంతే.
ఓకే ఓకే
పార్రా ఇక పోదాం పారి, మరి ఇంత తాగనన్న తాగుదాం, వాడు పైసలు కొట్టేగా.
నడు నీ అవ్వ లేటా.
పొద్దుగాల నుంచి నూరంతా.
నడు నడు బండి.
బండి బండి ఆపరా ఆపు ఆపు.
ఏమైందా?
ఇక్కడ బండి ఇక్కడ పెట్టి నడుచుకుంటూ చూస్తుందా. సుర్ర సుర్ర సుర్ర. నరేష్ అలా మంచిగా బాబు వచ్చినా మన గొర్రెలు. సరే పోతున్నాం బాబు.
సరే సరే. అవు మామ, ఇవరకు ఒకరు వచ్చిర్రు, ఆనాడు పోయినాయి, మొన్న వచ్చిర్రు, మొన్న పోయినాయి, ఇక మళ్ళీ ఇవాళ వచ్చిర్రు. మరి ఎట్లనో ఏమో తెలందాకా కావాలి రావాలి. మరి నువ్వు వస్తావా? మరి బామ్మర్దిని తోలుకరావన్నా?
వాడిని తోలుకొని రా, నేను ఏడొస్తాడు, నాకు చేత కాదు. ఈ గొర్రెకాడ ఉండాలి తెలందాకా.
అంతేనా? సరే తీ మరి.
ఈ గొర్రె గిట్లా పోతే మనకు కావాలేం కావాలి,
అదే అవ మొన్న వాయ్, మళ్ళీ అంత ముందుకు ఒకసారి వాయ్, మళ్ళీ వచ్చిర్రు.
ఏం చేస్తాం మరి?
వాళ్ళేనో కాదో ఇలా ఖచ్చితంగా చూడాలి మరి, చూస్తేనే ఏర్పడుతుంది. మరి ఇట్లా పోతున్నా కొద్దీ మనకు లాభం ఏమున్నది? గొర్రె కాసేందుకు కాయకేందుకు.
ఇంకా అదే చూడాలి. ఇలా కావాలొచ్చి ఈ గొర్రె గిట్ల ఉండాలి. గొర్రె ఎత్తుకపోతే ఒక్కొక్కటి ఐదు ఆరు వేల గొర్రె మనం కాబట్టి.
అరే రాత్రి గుంతలు దుంకాలి.
కుకోరి. ఏ తేర్రా బీరు తీసుకురా. నువ్వు
తాగుదామంటారు వాళ్ళు అటు వీక్తిరి, వాళ్ళు ఇటు వీక్తిరి. ఇప్పుడు చీకటాయ
నువ్వు అడవికి వాడు అటువీకి ఇంత షేప్ అయ్యా. మేము గొర్రెలను చూసి వచ్చినాం.
చూసొచ్చిరా?
చూసి వచ్చినాం,
మంచిగా ఉన్నాయా?
ఆడ ప్లానింగ్ లేదని చాలా రోజులు మరి అటు దిక్కు పోక మరి ఏమైనా మరమ్మతు చేసిర్రా మరి?
మంచిగానే ఉన్నాయి ఇక. పట్టుర్రు ఇక. ఆ దుంకే చూసినాం, ఎట్లా పోవాలో చూసినాం, గొర్రెలు చూసినాం,
మంచిగా ఉన్నదా తొవ్వ? సాపు ఉన్నదా ఉరకనీకి?
ఏ ఏ తొప్ప షాప్ ఉన్నది పక్క పంట అచ్చగట్టిరు మంచిగా.
ఆయనతో వచ్చినాం. సేమ్ పట్టుర్రు ఇక.
ఏ రప్పని రావాలి, తవ్వుతా మంచిగా ఉండాలి.
తొవ్వ సాపుకున్నదంటే చెరువు
ఏ తొందరనే మంచిగా ఉన్నది.
తీసుకోరి
పోదాం
రెండు బాళ్ళ మీద రెండు వేసుకోవాలి, ఉరుకుతూనే ఉండాలి.
తీసుకోరు తీసుకోరు మంచిగా.
జల్ది ఆగుర్రా, జల్ది జల్ది కానీ వాళ్ళు దొడ్లే తోలి పోతారు. వాళ్ళు పోయే వరకల్లా వాళ్ళు పోగానే మనం పోవాలి.
పోదాం పోదాం
తొందర.
పోదాం పోదాం
వాళ్ళు
పోదాం పోదాం.
మొన్న లెక్క
ఇంటికి పోవడంతోటే మనం పోవాలి, లేకపోతే వాళ్ళు తిని మళ్ళీ వస్తారు.
మొన్నలే మొన్న లెక్క ఏది చాలా
గే గే
జల్దీ పోయి ఆయన వాళ్ళు వచ్చే వరకల్లా వేసుకొని పీకుతూనే ఉండాలి, ఎవరు కనబడకుండా.
కదా, తొందర పోయి రావాలి.
కానీ కానీ
మరి వాడు ఎటు వీకిన మన బేరగాడు అని కూడా పట్టాలి.
వానికి కూడా ఫోన్ చేద్దాం కానీ ఆడికి పోయే వరకు.
వాని ఫోన్ చేద్దాం.
తొందరగా అటు తీసుకురమ్మని ఆడ దూరం అని పెట్టమని బండి దగ్గర తీసుకురాగల మళ్ళా.
ఇవరకు రెండు సార్లు గుర్రు వాయ్, మొన్నోసారి వాయ్, అంత ముందుకోసారి వాయ్.
పోయినాయి మరి.
అప్పుడు నా ఐదు గంటలకు ఆరు గంటలకు వచ్చిర్రు. మళ్ళా వచ్చి నరేషు అంత మంచిదేనా అనుకుంటా పోయిర్రు. ఇక మరి ఇవాళ ఎట్లయినా వాళ్ళ సంగతి చూడాలి. ఒక గంట ఇవాళ నిద్ర పోకున్నా సరే బంగ్లా వెనక వాళ్ళు బంగ్లా మీద వాళ్ళు కూర్చుండి అయినా వాళ్ళ కావాలి కాయాలి.
ఏ ఎట్లయినా అలా గట్టిగా వాళ్ళను
ఇవాళ ఇవాళ దొరకబట్టకపోతే ఇక మనం కాసేందుకు కాయకెందుకు.
దొరకబట్టాలి ఇవాళ ఎట్లా పెట్టి వాళ్ళని.
అరే మీరు ఇద్దరు మీద వండుకోరు, మేము ఇద్దరు మీద వండుకుంటాం. లైట్ బంద్ చేస్తా, మరి నిద్ర పట్టదు లైట్ ఉంటే.
సరే సరే సరే.
లైట్ బంద్ చేయాలా మరి?
ఏ పడిపోయేటప్పుడు నేను బంద్ చేసిన బట్టి
సరే నేను చేసేది ఫోన్ చూస్తా.
సరే లైట్ బంద్ చేస్తాను, ఫోన్ చూసుడు కాదు, లైట్ బంద్ చేసుకొని మనం మంచిగా కావాలండి గట్టిగా దొరకబట్టాలి.
నేను కూడా ఫోన్ బంద్ చేస్తాను ఇక.
ఇలా నువ్వు వచ్చిన బాపేట ఏంట్రా ఇలా
ఏ మా కాళ్ళు నడవట్లేవే ఇవాళ.
ఎక్కడైనా దొరకబట్టాలి కదా ఖచ్చితంగా, ఏదైనా చేసైనా వాళ్ళని ఖచ్చితంగా దొరకబట్టాలి వాళ్ళు.
దొరకబట్టుడే కుమ్ముడు కుమ్ముడే ఇప్పుడు పండుకోయాడు ఇక.
నిన్నే చీకట్లో జర చీకటి ఉంటేనే జర వాళ్ళు వచ్చేది రాని మనకు దొరుకుతుంది.
దొరుకుతుంది.
అరే ఇక మీరు కూడా బండి చూసి వస్తారు, మీరు కొత్త
ఇంకా ముందట అప్పుడు మేము నడుచుకుంటూ వస్తాం.
అప్పుడు తెలిసే మీరు దారి తొందర.
దీన్ని అప్పుడు చూస్తాను దీన్నే.
నువ్వు దుంకురా, నువ్వు దుంకురా.
మెల్ల మెల్లది ఒక్క
నీతోటి ఏదన్నా నువ్వు చక్కగా చేస్తావురా పని.
గుద్దాలు తాగకరా అంటే తాగుతుందా?
తాగకురా అంటే తాగుతావు బుద్ధ వాళ్ళు.
మెల్లేరా మెల్లేరా మెల్లేరా.
ఇది పట్టుకో సత్య, నీతో ప్రాబ్లం ఉందిరా. నువ్వు అంత ఆగ ఆగమాగం చెప్తాను, ఉర్రకురా నువ్వు.
నా అవ్వ, నేను పెద్ద పడతా, పెద్ద గొర్రె.
నువ్వు ఆగమాగం చెప్తాను
మెల్ల ఇగో నువ్వు అది ఏమంటే నేను తడికిస్తాను, ఒక్కటి చూసుకొని మంచిగా పట్టుకుని రా ఊర్రకు.
అంతే. నువ్వు ఆగమాగం చేయకు, మళ్ళీ ఆయనతో దొరికినామంటే రాస్తారు అందరినీ అంతే.
తడికిప్పే తడికి ఇడిచినాడు దాన్ని నువ్వు కొత్త కొత్త నువ్వు వచ్చినావు, కొత్త అవుతాయి నీతో నెత్తి నొత్తున్నదిరా.
కిందికి ఇప్పురా, కిందికి ఇప్పురా. ఉర్రకురా, నువ్వు ఎందుకు కొలిపడవుతున్నావురా?
నేను నువ్వు పట్టుకొచ్చాను ఇప్పే.
అవ ఇంకెంతసేపు ఇప్పుతావే?
మేము సీనియర్లము, గొర్రెలు బెదురుతాయి వాళ్ళ.
ఉర్రకుర్రా, గొర్రె ఉర్రతాయి, మళ్ళీ బెదిరితే మళ్ళీ వాళ్ళు లేరా, అది సప్పుడు చేయకుంటారు. అది
నువ్వు సీనియర్ కసి కసి డయర్ మీరు ఇద్దరు అటు పోర్రి, మేము ఇద్దరు ఇటు పోతాం.
ఎందుకు అట్లా చేస్తారు?
రైట్ కూడా నువ్వు మెల్లగా. అరే దీన్ని పట్టుకోదాం పారా బండి.
నీ అవ్వ అది కుక్కనే.
అరే కుక్కనా నువ్వు నన్ను పట్టినావు రా, నీ అవ్వ నువ్వు నన్ను పట్టినావు.
గొర్రె కాదు రావులే నా గొర్రె నీతో పరిశాన్ ఉన్నదేం రా, దీన్ని పట్టుకత్తలే పాపం.
అప్పుడు
తుమ్ములదే తుమ్ములదే.
నడువురా నడువురా.
అలసిపెట్టి అలసిపెట్టి ఇచ్చిన ఇచ్చిన.
కాదు మీ అమ్మ వీనితోటి ఇదే బాధ రా. ఆడ జాలి దుంకురా అంటే కింద పడతాడు, పట్టుకోరా అంటే చెప్పు
ఏ లేవు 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 లేవు, నీ
లేవురా
పుచ్చుకుని అంటాడు.
అవ్వ పంది లెక్క కూర్చున్నా, లేవు.
వీడిని తోలుకచ్చుడే పరిశాన్ ఉన్నదిరా మనకు.
నడు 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 పాప పాప
నేను మంచిగా పట్టేదిరా, అప్పుడు అటు ఇటు పడుతుంది, గట్టిగా పట్టినావు.
అట్లుంటది మరి, అట్లుంటది మరి.
ఈ వాడేడ పట్టిండు, వానితో ఏడవుతుంది, నేనే పట్టుకొచ్చి.
నీ
కానీ పట్టుకొచ్చి నువ్వు పట్టుకొచ్చిన బిల్ల పిస్తున్నావు.
నేనే పట్టుకొచ్చింది.
వీని మాటలు ఎట్లున్నాయి అంటే పిట్ట చిన్న పిక్ అంతా బురే వీని మాటలు అన్ని.
పట్టుకొచ్చి అన్ని గట్ల చెప్తారు.
పట్టు
ఫోన్ చేయరు, ఫోన్ చేయి, ఫోన్ వాడిని వాడిని రమ్మను రా బేరగాన్ని.
వాడు వేసిన వాడు వేసిన వాడిని వేసిన గాల్లో ఉన్నాడు. పరి పరి
మన నడు
అయిపోయి నువ్వు పట్టింది.
నడు.
మీరు మీరు తాగు తాగుతుంది.
ఈ అబ్బాయి ఇది ఆగుతలేదే.
కొలికిలా పట్టుకోరా, కొలికిలా
నరం పట్టుకోరా, కొలికిలా పట్టుకోరా, కొలికిలా
అయ్యో పట్టుకున్నా పట్టుకున్నా.
కొల్లి పట్టుకున్నా దాని కొల్లి అది
అయ్యో ఇది కాదా?
కొలికిలా పట్టుకోరా, కొలి సరే సరే.
కొత్తకాయలు కాదు కాదు కాలు కాలు కాళ్ళు ఉంటుంది.
ఆటో తెమ్మని అన్న తెమ్మన్నారు, వీళ్ళు ఎన్ని పట్టుకొచ్చారో చూడాలి. ఇంకా గట్టిన పడతానంటే ఏమన్నా చూడాలి ఇప్పుడు పోయి.
గిటు
గిట్లా గిన్నె
ఇగో
బగ్గ బగ్గ పడతాను గివేనా బట్టలు మీ
ఇవే ఎంతనో చెప్పియా.
నీ కాడ పట్టుకొచ్చి తెస్తుంది జాయిలు దుంకుడు ఎత్తుకొచ్చుడు అవన్నీ.
మీరు చెప్పురు, మీరు చెప్పాలి. ఏముంది కదా, ఒక్కటి కొమ్మలు తిరిగింది,
దీని నడుము చూడు, దీని నడుము చూడు,
దీన్ని చూడు, ఇగో ఇది కొమ్మలు చూడు, ఇగో కొమ్మలు చూడు.
కొమ్మలు గిది ఒక్కటే ఉన్నది.
కొమ్ములు
గిది ఏమో గిది గిది ఏముంది ఇగో.
అస్సలు పొడేళ్ళు ఉన్నాయి ఇక.
అది రేపు వస్తాయి, రేపు వస్తాయి.
ఏది
రా రా అప్పుడు వాళ్ళు వచ్చినట్టున్నారు, వాళ్ళని లేపాను రా రా.
ఇప్పుడు దగ్గర రా చెప్పని దొరకబట్టాలి, మనం ఎత్తనే ఉండాలి. ఉరికినారు ఉరికినారు ఉరికినారు.
మంచిగా పట్టుకొచ్చి పట్టుకే కానీ చెప్పురి, రెడీ చెప్పురు ఎంతనా
అయ్యో దీనికి పది, దీనికి పది, దీనికి ఇరవై, మొత్తం నలభై.
మొత్తం నలభై ఇచ్చేయి.
క్యాష్
ఏ కాదు నలభై కాదు యాభై యాభై.
ఏ
నీకు తెలియదు కూడా, నువ్వు చెప్తే నీతో వచ్చిందంటే ఇదే పరిచయం. నువ్వు వంగు,
ఇవి పట్టినాం. సరే చెప్పు.
ఇలా అన్నున్నాడు, నువ్వు బండి చెప్తున్నా.
చెప్పురు చెప్పురు, మీరు ఉండిగా చెప్పురు.
ఏ నలభై నువ్వు రాత్రి
నలభై
నలభై ఇచ్చి నలభై ఇచ్చి బండి వేసుకొని వెళ్ళిపోయి నువ్వు ఇక్కడ లేట్ చేయకు.
ఏ నలభై నలభై కాదు, ఇరవై ఇస్తే నేను.
ఏ ఇరవై
ఏ ఇరవై అయితే కాదు, ఏముంది గిదాకి
ఈ బేరం కాదు ఇక్కడ నువ్వు.
నలభై.
దీనికో ఐదు, ఇంకా ఐదు, ఇంకా ఐదు అంతే.
గిరాకు లేదు, బీరాకు లేదు అని ఫోన్ చేస్తావు.
గిది ఇంకా ఇదా గిది
గిరా అవి నాకు
మరి మీరు తెచ్చే దొంగ మీరు తెచ్చే దొంగలు మీకు ఇయ్యను అంతేనా?
చూడు, గిది చూడు, గిది కొమ్మలు చూడు,
నీకెరికే నాకెరికే దొంగ గొర్రెలు ఎంత ఇస్తావు చెప్పు, ఎంత ఇస్తావు
మరి నీకే నాకు ఇక్కడ చెప్తాను నేను. మరి ఇరవై ఇస్తే నేను
అవన్నీ కాదు, అవన్నీ లాస్ట్ ఫైనల్, లాస్ట్ ఫైనల్ చెప్పు, ఫైనల్ చెప్పు.
ఇరవై కాదు, వాడన్నది కాదు, నువ్వన్నది కాదు, కానీ ముప్పై
ఇగో
ఫైనల్ నేను చెప్పిన మీరు
ఇచ్చేసుకొని పీకు ఇక సపరేట్గా.
ఏ గిటి నువ్వే ఇరవై కాదు, ముప్పై కాదు, నలభై కాదు, ముప్పై ఇచ్చేయి.
చెప్పాలి ఇరవై అంతే అంతే ఏం లేదు.
ముప్పై అయిపోతుంది.
వాడన్నది కాదు, నువ్వన్నది కాదు.
ఏ మీరనగా నేను ఇరవై ఇస్తాను.
అరే పోతారా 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 పోతారా
వస్తా నేను.
ఏరి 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 ఏరి
నర్రా నువ్వు ఉన్నాడు నడు.
గుంకపార గుంకపార గుంకపార.
ఏటో పోతాడు.
అతను పోతే ఎందుకు వచ్చారు? దొరకబట్టకపోయా చెట్టు కట్టేస్తే జనారంగ పెదవంతులు దొరకబట్టి
నీ అబ్బా నాడే జల్ల ఓం పాయే. అటు గట్టి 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 గట్టి.
గడి గడి గడి
ఇంకోటి ఇంకో ఇచ్చిపెట్టేది. ఇటు కట్టు, ఇటు కట్టు, కట్టు, ఇటు కట్టు, కట్టు, అటు అబ్బా అటు.
ఇక ఉండే నీకు ఉండే నీకు ఎవరు ఎవరు వస్తారు?
తెల్లరాగా ఎట్లా నువ్వు ఏం కానీ అంత దొరికినా
నేనేం చేసిందే?
నేను వేసినా బేరం నేను
గొర్రెలు మీ ఎందుకు మీ అనుకుంటారా? మేము వేరే ఎందుకు కట్టేసిర్రు?
మీ తెచ్చినా వేరే ఊరికా నుంచి
ఏం కదా మీ
మొన్న పోయినాయి, అంత మొన్న పోయినాయి, ఇవాళ మూడోసారి
పోతే మీ-
అంటే పోతే కన్ఫర్మ్.
ఒక రెండు చంపుని.
గొడ్డలు తెత్తా. ఈ గొర్రెలు ఈ గొర్రెలు మీ కావు.
గొర్రె మాయ, మీద పొద్దుగాల దాకా ఈడ పొద్దుగాల వచ్చినాక ఇద్దరు పెద్ద మనుషుల తోలుకత్తా, తోలుకొచ్చినాక మాట్లాడదాం.
ఇవి కాదే మీ ఏదో రాత్రి మాకు పట్టుకరంగా లేట్ అయింది. ఇవి లే- ఇవి లేట్ అయింది.
అవర్ దాకా ఇన్నే ఉండరు, తెల్లారి దాకా.
మీ
తాళ్ళు ఈడు మాత్రం చెప్తాను, తాళ్ళు అస్సలే లేదు.
ఆకలి
ఆకలి ఎందుకు వచ్చినవరా నువ్వు దొంగతనానికి?
అబ్బా అబ్బా మాకు ఆకలి అవుతుంది.
ఏస్తా మరి ఇంకోటి. ఎవరు
అబ్బా మాకు ఆకలి అవుతుంది.
తెల్లారి దాకా ఇన్నే వండుర్రి. ఇక వారే వీళ్ళు ఏడికి పోరు, ఇక వీళ్ళ కావాలాడ కూర్చుందాం, లేకపోతే ఇడుచుకొని పీకుతారు. వీళ్ళు నలుగురు ఉన్నారు.
చేతులే కట్టేస్తే ఎట్లా ఇస్తాము నువ్వు అన్ని?
అరే
ఏం పని చేస్తావు నువ్వు? తీసుకొచ్చి
నీ అవ్వ గొర్రె నువ్వు పొద్దుగాల నుంచి కదా నీతో కుదరలే.
నేను చేసిన.
నువ్వు వద్దు.
ఏ బేరం కానీయలే, బేరమైన బేరం కానీయలే నువ్వు.
మీరు
నువ్వే బేరమైననే చేసిండు.
బేరగాడే బేరగాడే.
మీరే బేరం
ఏ, ఏ, ఏ ఎత్తే ఎయ్యిరే ఒకటి.
మీరే బేరం
వీడు బేరగాడు బేరగాడు బేరం చేస్తుంటేనే అయిపోయింది. చక్కగా చేసుకొని విక్తే మనం దొరకనే పోదాం రా.
మరి నువ్వు అంటే అయ్యే పీకు.
ఇగో మనది ఏం లేదు, రేపు వీని పేరే చెప్పాలి మనం బేరగాంది.
అంతే.
ఆయన చెప్తాను వచ్చినామని చెప్పాలా?
మీరు ఇందాక వచ్చింది కదా మమ్మల్ని అంటారు మళ్ళా.
గంతే. నువ్వు నువ్వు బేరం
మీరు చేసిర్రు బేరం, మీరు ఒప్పుకుంటే అయిపోగా మరి జల్దీ అయిపోగా.
మాట్లాడాలి రయ్యా. పండుకొని నాకు నిద్ర వస్తుంది.
తాయింది తాయింది అయ్యా.
దోమలు కుడుతున్నాయి.
నువ్వే చేసినావు, మళ్ళీ తాగింది దిగిందాను.
ఈ దొంగతనానికి వస్తే గిట్లనే ఉంటుంది పండుర్రి.
పొద్దుగాల వరకు చూద్దాం కానీ ఇప్పుడైతే పండు.
ఆకలి అవుతుంది.
దొంగలు పడరాట మరి వాళ్ళు ఎవరో ఏం కథనో ఇక.
అయితే వాళ్ళ సంగతి చూడాలి, పోలీస్ స్టేషన్కే పోదాం. రాత్రి మీరు మంద కావాలి రాలేదు, మేము వచ్చినాం. వచ్చే వరకు ఏంది దొడ్డది వచ్చారు, మూడు గొర్రు రెండు గొర్రు పొడేలు ఎత్తుకొని పోంగా అంత మేము వీళ్ళు ఎటు ఎత్తుకపోతారని ఎంబడి పోయినాం. పోయే వరకు ఏంది ఓ బేరగాన్ని తీసుకొచ్చారు, బేరగాంతో బేరం చేసిర్రు. ఇక జర్ర అయితే ఆటోలో వాడు ఆయనతో దొరకబట్టినాం, ఈ పంత వల తెంగినాం, గొర్రె గుంజుకొచ్చి మన దొడ్డ మన వేసినాం, వాళ్ళని చెట్టు కట్టేసినాం. అలానైతే దొరకబట్టినాం. పెద్ద మనుషుల ఫోన్ చేసినాం, పెద్ద మనుషులు వచ్చినాక ఇక ఏం మాట్లాడతారో మాట్లాడు.
అరే పొద్దుకి దొరికిన దొంగలు వీళ్ళేనారా? కట్టేసి
అరే కూడా వాళ్ళే పెద్ద మనుషులు వచ్చిర్రు ఇద్దరు. మన గట్టినే మనసు తట్టున్నారు. మనం మన సేటుకి ఫోన్ చేయాలి.
సేటుకు ఫోన్ చేద్దాం మనం కూడా. వాడినే గుర్తాలే, మనదేం లేదు. సేటు పొమ్మంటేనే పోయినామని చెప్పాలి. మీ సేటు ఏంటండి నువ్వు వచ్చినావు?
ఇక నేను కొత్తగా వచ్చినా, నాకు ఇంత కదా నాకు తెలియదు.
మీ సేటు ఉంటే అంత రెండు ముక్కలు అంత మాట్లాడుకుని వేసుకొని.
నువ్వు వచ్చినావు,
లెక్క లెక్క వచ్చారు, నన్ను
ఇప్పుడు నువ్వు వచ్చి మమ్మల్ని కూడా ఇరక పెడితే మేము ఎప్పుడు దొరకలే ఇన్నేళ్ళ ఉంది.
నాకు తెలియదు.
అంటే రా ఇప్పుడు ఎక్స్పర్టా?
ఎక్స్పర్ట్
నువ్వు నువ్వు కొత్తగా వచ్చే మమ్మల్ని అందరినీ దొరకబట్టించినావు.
నేనా?
మరి
బేరమే ఓడోనియలే చేయనియలే, నువ్వే ఫస్ట్. నన్ను తిట్టు ఫస్ట్ ఆయన నెయ్యి, ఆ బేరమే నెయ్యి.
కట్టేసినాక ఏమెత్తావు? బయటకు పోయినాక ఇట్లా చూడాలి.
నమస్తే పెద్ద మనుషులు.
నమస్తే నమస్తే.
గారి కూర్చోరి. మరి రాత్రి ఎంత పని చేసిరు అనుకుంటున్నా, ఇవరకు మూడు సార్లు ఎత్తుకపోయారు.
అవునా?
ఇవాళ నిన్న రాత్రి దొరకబట్టి ఆయన చెట్లకు కట్టేసినాం.
మంచి పని చేసారు, లేకపోతే కొడుకులు గొర్రెలు.
ఏ దసరా పండుగ అని బతకనిత్తలేరు. ఇద్దరు ఇద్దరు ఉంటే కొట్టుతారు. వాళ్ళ మమ్మల్ని కట్టేసి వాళ్ళని కట్టేసినట్టు మమ్మల్ని కట్టేస్తారు, చెట్లకు ఎత్తుకపోతారు.
సరే సరిగా దాని గురించి మాట్లాడాలి.
ఈడ కూర్చోపోయారు, మళ్ళీ ఏడికి పోతారు? ఈడ కూర్చొని మాట్లాడారు.
అల్లయ్య తెలుగుర్రి వాళ్ళు కూర్చుని ఇడితే ఆడ కూర్చుంటారు వచ్చి.
సరే సరే ఇడతా. తాడు ఇడతానా?
తాడు ఇడతారో బరాబరే, దింకపోకుండా నీ బాధ్యత.
లేవా?
కట్టలు పట్టుకొని
ఉండు.
మీ సంగతి ఏందో చెప్పుర్రా ఇక.
ఫోన్ మా సేటుకు ఫోన్ చేసుకుంటా.
చెయ్యి మరి. ఇగో
తెచ్చుకోవద్దురా, అప్పుడే ఫోన్ అడుగుతారు.
హలో
చేసే దొంగ పనే ఫోన్ తెచ్చుకుంటాను.
ఏడున్నా సేటు? మమ్మల్ని పట్టుకున్నారు, కొట్టిరు, వీడికి రా.
రాత్రి కట్టేసారు.
నేనే నేనే ఏంద మరి పొరాలు నాకైతే తెలియదు. నలుగురు మావాడు ఒకడే, మావాడు ఒకడు పట్టుకొచ్చిండు, నలుగురు పట్టుకొచ్చిరా?
మీ పోడు పట్టుకొచ్చిండు, నలుగురు తెచ్చిర్రు.
ఏంది ఇట్లా ఎందుకు వచ్చిన? ఏమో నేను చెప్పకుండా వచ్చినా దొరికిందే ఈడ.
వీడు
నేను దుకాణానికి రమ్మంటే నువ్వు
ఏమున్నావే నువ్వు?
అందుకే మనం దొరకబట్టించి వీళ్ళు మొత్తాలే.
నువ్వు సేటు ఫోన్ చేయలేదా?
అసలు వీడియో బట్టే దొరికినా. మా పెద్ద సేటు వస్తే మంచిగా తీసుకొని వీకెటోడు.
ఏమో గుసగుసలు బాగా పెడుతున్నారేంద్రా మీరు?
చేసే చేసారు, మళ్ళీ ముచ్చట తింటారు అంతా.
సేటు రాగానే ఏమో గుసగుసలు బాగా పెడతారు, ఏం సంగతి మీది?
నీవేనా ఆరా చేసింది?
పొరాలు సప్పుడు సప్పుడు చేయరు.
ఇంకేడ సప్పు చేస్తారు చేసినాక?
చేసిర్రు దొరికిరు కాబట్టి నాలుగు గీతలకి ఇస్తారు వాళ్ళు.
ఇస్తారు.
చూస్తేనో సూపులకు మంచిగా ఉండరు, చేసాడు గివా.
నువ్వు పెద్ద మనిషివే నువ్వు అయితే మా అందరికి.
ఇలా దింపిందే నువ్వు మమ్మల్ని.
అంతటి కారణం నువ్వే అయితే వీళ్ళ పురాణాలు చెప్పిన విషయం చూస్తే.
ఏ నేనెందుకు నాకేమో
అగో వాళ్ళు చెప్పినా వాడితే
నాకు తెలియనే తెలియదు పురాణాలు. ఆ పురాణాలు నేను నాకు అవసరం లేదు. వాళ్ళు ఏదో రమ్మంటే పురాణాలు ఈడ గిట్ట సంగతి అంటే వచ్చినా నేను.
సంబంధం లేదంటే
సంబంధం లేదా నువ్వు ఎట్లా అంటే
నాకు ఏ సంబంధం లేదు.
మేము తీసుకొచ్చిన
నాకు సంబంధం లేదు.
ఇప్పుడు సంబంధం
నాకేం నాకేం సంబంధం?
కాదు, అగ్గొత్త నేను మాట్లాడేసుకున్నాను. ఇప్పుడు దొరికినప్పుడు అవతల పడుతున్నావు నువ్వు.
అరే కుసారా మీరు కుసారు.
చేసినావు.
ఏ నాకు ఏ సంబంధం లేదు వాళ్ళతో, నాకేం సంబంధం? వాళ్ళు వాస్తవానికి వాళ్ళు ఎవరో నాకే తెలియదు.
నువ్వు వాళ్ళు మంచిగా సంపాదించుకొస్తానేమో బిల్డింగ్ కట్టుకున్నా ఇప్పుడు సమాధానం పొరగానే బరాబర్
నాకేం సంబంధం లేదు. ఏ నాకు తెలియదు. నాకు తెలియదు. అది ఏ లేదు, ఆ పురాణాలు
ఏ వీళ్ళ పట్టణ
నాకు తెలియదే. ఏ, నాకు తెలియదు. నాకు తెలియదు. నా-
అయితే తీద్దాం కానీ మీరు అందరు అట్లా లేచి కొట్టకూరి, మళ్ళీ కొట్టిన పేరు అయితే మనకి.
ఆయన కట్టపోతే నువ్వే కట్టాలి మరి. వాడు
కట్టపోతే ఏం చేస్తాడు? మా కడతాడు కానీ కుసారా కుసో నువ్వు కుసో.
దొంగ సూపే ఉన్నాడు.
సేటు నిన్ను వచ్చినట్టే మమ్మల్ని రాత్రంతా
మరి మాకు మాకు కట్టుడేం లేదు.
మనం
అన్ని దెబ్బలు తాకినాయి. రాత్రి అంతా ఇన్నే కట్టేసి
కట్టేసి పొద్దుగాల దాకా కట్టేసి ఉంచిర్రు.
అరే పొద్దుగా కురి కుయ్యి ఉంటారు. ఇప్పుడేమో మీ సేటు రాగానే బాగా ఉరుకొస్తారు ఏంద్రా? అబ్బా నల్లి పుగ్గోలే ఉన్నారు వీళ్ళు. ఏ సేటు ఇటు వాళ్ళు అటు మమ్మల్ని పూస్తారా మీరు?
ఇదంతా కాదు కానీ దండా కట్టుకోవాలరా మీరు. మీరు ఏదో తప్పించుకున్న ముచ్చట్లు చెప్తారు, అవన్నీ దండా కట్టినాకనే పోవాలి ఈ నుంచి. ఎంతనో చెప్పుర్రు, ఎంతనో చెప్తే కట్టిద్దాం.
ఇప్పుడు ఒక్కొక్క గొర్రెకు పదివేలు పదిహేను వేలు ఉన్నాయి. వాళ్ళు ఎన్ని ఇస్తారో అడుగుర్రి.
ఇక ఎన్నో పోతే ఎంతనో చెప్పురి, నలుగురు కలుసుకొని మాట్లాడుకొని చెప్పురి.
ఇప్పుడు పది గొర్రె అయితే తీసుకుపోయారు. ఆ పది గొర్రె మావులు ఎంతనో ఇమాను అలా
ఏ లక్ష రూపాయలు అయితే ఎక్కువ తక్కువ.
లక్ష రూపాయలు అట మరి.
లక్ష అంటారు మీరు, ఎన్ని పట్టుకొచ్చిర్రు?
ఒక పొడేలు రెండు గొర్రెలు పట్టుకొచ్చినాం మేము.
రాత్రి అయితే
గంతే పట్టుకొచ్చిర్రు వాళ్ళు?
గంతే పట్టుకొచ్చి.
పొడేలు ఒక రెండు గొర్రె పట్టుకొచ్చిర్రు అంటనే.
అయ్యో వాళ్ళు ఎన్నైనా పట్టుకరా అని లాస్ట్ కు నలభై వేలు కట్టి వాళ్ళని తోలుకొని పోయి.
ఏ నలభై లేవు ఏం లేవు ఇక వాళ్ళు బో ముప్పై వేలు అయితే అయితే పోరాళ్ళకి ఇక.
ముప్పై వేలు కాదు, వాళ్ళ లక్ష కాదురా, నలభై వేలు కట్టి పొరాళ్ళని తోలుకొని పో.
సరే సరే, పొర్ర పొరాలు పోయి మళ్ళీ ఒకసారి ఇట్లా చేయకురి.
ఇక మళ్ళా పని.
ఆ.
ఇంకోసారి ఈ వరకు అగ్వ ఇచ్చినాం కాబట్టి కట్టిండు వాడు. మనం ఈ పని చేసుకుని వద్దాం.
ఈ పని అయితే మళ్ళీ మనల్ని నలుపుతారు ఇక.
ఈ కొత్తోడు వచ్చిండు, మనం కొంప తెంగిండు, మన దాన్ని అంతా ఫెయిల్.
పొరాలను పంపించినావు.
ఇక ఒమ్మని చెప్పినా నేను
మరి ఇచ్చే ఇక పైసలు ఇచ్చే కట్టు. సరే ఇక మరి ఇవాళ
అన్ని బేరాని ఉన్నట్టే ఉన్నాయి పైసలు.
మళ్ళీ ఏటువే?
కట్ట కట్ట తెచ్చిడు.
దా ఇక పైసలు తీసుకుదురా.
వస్తాను వస్తాను, వాళ్ళని ఇడిచిపెట్టినా కదా.
ఆ, అయిపోయినాయి, ఇంకేంది ఇక. పైసలు దండ కట్టిర్రు ఇక.
సరే సరే. మరి నలభై ఉన్నాయి ఆ సేటు ఇలా.
నలభై ఉన్నాయి కానీ ఓ పదివేలు పెట్టి రెండు సీసీ కెమెరాలు తెచ్చి చేసుకోర్రి. ఓ పదివేలు మంచిగా దావా చేసుకోర్రి.
సరే సరే చేస్తా.
జాగ్రత్త ఉండరు
ఇప్పటి నుంచి అయితే మంచిగా కావాలి, మంచిగా కాయర్రి, మంచిగా ఉండుర్రి.
జర గట్టిగా ఉండాలి.
సరే సరే ఉంటాం.
ఆ అన్నలు, ఈ- ఈ చిత్రం ఎందుకోసం అంటే మా వాళ్ళు పెద్దోళ్ళు పొద్దుగాల రాత్రి కష్టపడి గొర్రెలు కాస్తుర్రు. గొర్రెలు కాస్తే కూడా దొంగలు వచ్చి ఇట్లాంటి బేడగాలం చేసి ఎక్కువ అవుతుర్రు కొందరు పోరగాళ్ళు. వాళ్ళకి ఏం పని లేక ఈ గొర్రెలు ఎక్కువ రేటు ఉన్నాయని ఈ దొంగతనం కొన్న కొంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కువ మనకి అమ్ముతుర్రు. అందుకే ఇట్లాంటి దొంగతనాలు బేరగాడు కొనొద్దు, పోరగాళ్ళని చెడిపోవద్దని ఈ చిత్రం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
షేర్ చేయండి,
గంట కొట్టండి.
గంట గట్టిగా కొట్టాలి.